State chairman.
Okay, వస్తాను. మీరు అందరూ సెటిల్ అయ్యి ఓకేనా?
Okay sir.
అయ్యా ఓకే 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 ఓకే, ఏం లేదు, ఏం లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం అందరికీ నమస్కారం.
నిన్ను ఇబ్బంది పెడుతున్నానా? అది ఎత్తు.
నా పేరు మీ అందరికీ సుపరిచితమే. సంతనూతలపాడుకి శాసనసభ్యుడిగా 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అక్కడ స్థానిక ప్రజలు, నాయకుల యొక్క దీవెనలతో పనిచేయగలిగాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన వారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర ఎస్సీ విభాగానికి అధ్యక్షులుగా నియమించటం, నేను తొలిసారిగా మా స్థానిక ఎస్సీ డిపార్ట్మెంట్కి సంబంధించిన పెద్దలను, నాయకులను, అధ్యక్షులను, రాష్ట్ర కార్యవర్గ సభ్యులను, కార్యదర్శులను, మరి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లను కలవటం జరిగింది. మీ అందరితో చాలా సంతోషం. అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. తక్కువ సమయం అయినా కూడా వెంటనే స్పందించి వచ్చినందుకు నా తరపున, నా కమిటీ సభ్యులందరి తరపున మీ అందరికీ స్వాగతం. Thank you very much అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన 100 రోజులు అయిందని చాలా గొప్పగా తెలుగుదేశం పార్టీ, వారికి మద్దతు పలికిన జనసేన పార్టీ, వారికి మద్దతు పలికిన బీజేపీ పార్టీ ముగ్గురు సంయుక్తంగా జబ్బలు సరుచుకుంటున్నారు. ఇది 100 రోజుల పాలన కాదు, ఇది బొంద పెట్టిన పాలన. ఇది చంద్రబాబు నాయుడు నారా రక్త చరిత్ర పరిపాలన. చంద్రబాబు నాయుడు ఘోరంగా ప్రజలను పరిపాలించే విషయంలో విఫలం చెందాడు. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకుంటూ తను ఒక జ్ఞాని అని, మేధావినని, రాజకీయాల్లో నిష్ణాతుడని చెప్పిన చంద్రబాబు నాయుడు దారుణంగా ఈ రోజున ప్రజలను వంచాడు. ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇంత వంచన ఇప్పుడు జరిగి ఉండదు. మోసపోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క వంతుగా మారిపోయింది. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన దొంగ హామీలను నమ్మి తప్పుడు హామీలకు మోసపోయి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేశారు. సూపర్ 6 అన్నాడు, పోలవరం అన్నాడు, రాజధాని నిర్మాణం అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని మరిపించేటట్టు పరిపాలన చేస్తానన్నాడు. చివరికి బురద రాజకీయాలు చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో.
హత్య రాజకీయాలు చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ చంపేసిన చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఒక్క హామీని మాత్రం చక్కగా అమలు పరుస్తున్నారు. ఆ హామీ రెడ్ బుక్ రాజ్యాంగం. మేము అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను భయభ్రాంతులను చేస్తామన్నాడు. మినిమం 3 కేసులు ఉన్నవాడే నా దగ్గరకు రమ్మని లోకేష్ గారు స్టేట్మెంట్ ఇవ్వటం ఆ రోజు మా అందరికీ ఆశ్చర్యం కలిగించింది. కానీ ఇప్పుడు వాళ్ళ అధికార దుర్వినియోగం పరాకాష్ఠకు చేరి ఈ రోజున వారి నారావారి రక్త చరిత్రని మీరు గమనిస్తే వినుకొండలో ఓ కార్యకర్తని దారుణంగా నడి రోడ్డు మీద నరికి చంపితే అది వ్యక్తిగతమైన కక్ష అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఇళ్ల మీద దాడులు జరిగినాయి, తప్పుడు కేసులు బనాయించబడుతున్నాయి. స్వయాన మా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన మాజీ ఎంపీ అయిన నందిగం సురేష్ గారిని ఓ తప్పుడు కేసు పెట్టి ఇప్పటికీ జైలు పాలు చేసిన ఈ ప్రభుత్వం నశించాలని పిలిపిస్తున్నాం. ఒక్క క్షణం కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే నైతిక హక్కు చంద్రబాబు నాయుడికి లేదు. ఉంది అని ఎవరైనా చెబితే ఈ 100 రోజుల కాలంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి చేసిన మేలేమిటో టకా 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 ఒక 10 కార్యక్రమాలు చెప్పమని కోరుతున్నాం. అవి చెప్పలేకపోయినా మాకు అభ్యంతరం లేదు. మీరిచ్చిన హామీల సంగతి ఏమైందని అడుగుతున్నాం. సూపర్ 6 లో మీరు చెప్పిన హామీలలో ఒక్క పెన్షన్లు మినహాయించి ఏ ఒక్క హామీనైనా ఇప్పటి వరకు మీరు చేశారా? చేయలేనప్పుడు మీకు పరిపాలించే హక్కు ఎక్కడ ఉందని అడుగుతున్నాం. నీ మీద నమ్మకం లేదని, ఈ రాష్ట్రంలో నీకు క్రెడిబిలిటీ లేదని, నువ్విచ్చిన హామీలు 2014-19 కాలంలో నువ్వు చేయలేదని రాష్ట్ర ప్రజలు ఎక్కడ నిన్ను అసహించుకుంటారోనని పాపం పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్కి తీసుకొచ్చావు. వారి ద్వారా సామాజిక కోణంలో జనాలను బాగా రెచ్చగొట్టగలిగావు, సామాజికాల వారీగా సమాజాన్ని విడగొట్టగలిగావు. పవన్ కళ్యాణ్ గారి యొక్క అండతో ఈ రోజున నువ్వు అధికారాన్ని సాధించావు. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా నువ్విచ్చిన ప్రతి హామీకి నేనే హామీ అన్నాడు. చంద్రబాబు నాయుడుతో చేపించే బాధ్యత నాది అన్నాడు. చంద్రబాబు నాయుడు చేయకపోతే నేనే మీకు సమాధానం చెబుతానని ఆ రోజున రాష్ట్ర ప్రజలకు పవన్ కళ్యాణ్ గారు కూడా వంతపాడాడు. వీళ్ళిద్దరూ చేస్తున్న మోసపు ప్రచారాన్ని ధృవీకరించి స్టాంప్ వేయడానికి ఢిల్లీ నుంచి బీజేపీ వాళ్ళు దిగారు. ఇక్కడ స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారు వదిన గారైన పురంధేశ్వరి గారు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉంటూ వారి మరిది చేసే ఘోర నేరాలకు ఈ రోజున వారు కిక్కురు అనకుండా మాట కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో పురంధేశ్వరి గారు ఉండటం దురదృష్టం అని చెప్పి భావిస్తున్నాం. ఇందుకేనా మీకు అధికారం ఇచ్చింది? మీరు అధికారం ఇస్తే, మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే, ఆ హామీల యొక్క నెరవేర్పులో అత్యధిక లబ్ధిదారులు మా దళిత సామాజిక వర్గాలు, ఆ హామీలలో అత్యధిక లబ్ధిదారులు మా బీసీ వర్గాలు, ఆ హామీలలో అత్యధిక మంది లబ్ధిదారులు మా మైనార్టీ వర్గాలు, ఆ హామీలలో అత్యధిక మంది లబ్ధిదారులు మా సంబంధించిన ఎస్టీ వర్గాలు ఉంటే, అనగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అత్యధిక మంది ఆ హామీల యొక్క అమలులో భాగస్వాములైతే ఆ లబ్ధి మా కుటుంబాలకు రావాల్సిన లబ్ధిని ఈ రోజున నువ్వు 45,000 కోట్ల రూపాయల అప్పులు 4 నెలల కాలంలో చేసిన బాబు దారుణాతి దారుణమైన మోసకారని చెప్పాడు. మోసమే నీ నైజం. మోసం చేశావు, అబద్ధాలు చెప్పావు, అబద్ధాలను ప్రచారం చేశావు. నీ ప్రచారానికి ఒక సినిమా యాక్టర్ గారిని తీసుకొచ్చి ఆయన్ని ప్రచారంలో వాడుకున్నావు. ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. చిట్ట చివరకు బలహీన వర్గాలకు, దళితులకు, మైనార్టీలకు, పేదవాళ్ళైన అగ్రకులాల్లోని రెడ్లకు, కమ్మవారికి, బ్రాహ్మిన్స్ కు, క్షత్రియులకు, కాపులకు నోట్లో మన్ను కొట్టావు బాబు. నువ్వు వచ్చావు, వరదలు వచ్చినాయి, వస్తే పూర్తిగా కరువు వచ్చింది, లేదా అతివృష్టి వస్తుంది. ఆ రోజున 2014-19 కాలంలో హుదూద్ తుఫాన్ వచ్చి విశాఖపట్నమే కొట్టుకుపోయింది. ఈ రోజున మళ్ళీ నువ్వు పరిపాలించడం మొదలు పెట్టావు, 100 రోజుల లోపలే విజయవాడ కొట్టుకుపోయింది. విజయవాడని నువ్వు ఒక రాజకీయ డ్రామాగా మార్చేశావు. నిజాయితీ కలిగిన ఒక ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల పరిపాలన అనుభవం నీకు ఉండుంటే 10 రోజుల్లోనే విజయవాడని సర్వాంగ సుందరంగా చేసే అవకాశం ఉండినా కేవలం తప్పుడు కేసులు బనాయించి ఈ రాష్ట్ర ప్రజలందరి యొక్క దృష్టిని వరదల మీద నుంచి మార్చి బుడమేరు వాగు పొంగి విజయవాడ మీద పడబోతుందని 28వ తారీఖే చెబితే 37వ తారీఖు గేట్లు ఎత్తిన దాకా కూడా విజయవాడ ప్రజలకు కనీస సమాచారం చెప్ప మోసం చేసి ఈ రోజున 70 మందిని హత్య చేసిన నరహంతకుడు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పారు. నారా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి మోసంలో, నారా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి దగాలో, నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ మోసపూరితమైన ఈ పరిపాలనలో భాగస్వామిగా జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీలు ఉండటం అత్యంత శోచనీయం, దురదృష్టకరం అని చెప్పి భావిస్తున్నాను. ఇప్పటికైనా ఇంకా మీ చేతిలో ప్రజలిచ్చిన అధికారం మీ చేతిలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకొని రోజు లేదు ఈ రాష్ట్ర ప్రజలు.
జగన్మోహన్ రెడ్డి యొక్క సుపరిపాలన తలుచుకొని రోజు లేదు. ఇంటింటికి పంపిణీ వ్యవస్థని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి ముసలి ముతుకకు, కూర్చుంటే లెగలేని వాళ్ళు, లేస్తే కూర్చోలేని వాళ్ళు, సంవత్సరాల కొద్ది మంచంలో ఉంటున్న కటిక పేదరికం ఉన్న పేదవాళ్లకు ఉదయాన్నే తట్టి లేపి పెన్షన్లను డోర్ డెలివరీ చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈ రోజున ఆ డోర్ డెలివరీలు మీరు పోలీస్ కేసులు, నోటీసులు, అక్రమ అరెస్టులు, మీరు ఎవరన్నా వచ్చి డోర్ కొడితే ఏం నోటీస్ వస్తుందో అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులు చేసే కార్యక్రమం చేస్తున్నారు. తద్వారా మీరు ఆశిస్తుంది ఏంటంటే, లేదా అక్రమంగా ఏదన్నా చేస్తే ఇదిగో ఇక్కడ కూర్చున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పారిపోతారేమో అని చెప్పి మీరు అనుకుంటున్నారు, భయపడతారేమో అని చెప్పి అనుకుంటున్నారు, కేసులకు లొంగిపోతారేమో అని చెప్పి అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని వదిలేసి ఇంకో పార్టీలోకి వస్తారేమో అనుకుంటున్నారు. అది కల్లా అని చెప్పి అంటున్నాం. పెట్టినా, ఎంత భయపెట్టినా, మా వీపులు పగలగొట్టినా మేము ప్రజాపక్షాన్ని నిలబడతాం. మళ్ళీ 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే వరకు పేద వర్గాలకు సంబంధించిన నాయకత్వాలు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోవని చెప్పంటున్నాం. ఎందుకంటే మాకు అవసరం, మా జీవితాలకు అవసరం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే మా బిడ్డలు చదువుకుంటారనే నమ్మకం వచ్చింది. పరిపాలిస్తే మా బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం వచ్చిందని నమ్మకం వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే వ్యవసాయదారుడికి ఈ రోజున సకాలంలో విత్తనాలు వస్తాయని చెప్పి నమ్మకం వచ్చింది. మేమేం అడగట్లా, ఖరీఫ్ సీజన్ వచ్చింది కదా, మీరు ఎరువుల పంపిణీ ఎక్కడ చేశారు, విత్తనాల పంపిణీ ఎక్కడ చేశారు, ఎక్కడ మీరు సకాలంలో పంట రుణాలు ఇచ్చారు, మీరు చెప్పిన 20,000 రూపాయల రైతులకు ఇచ్చిన హామీ ఏమైందని చెప్పి స్కూళ్ళు మొదలైన మేము అమ్మఒడి ఇచ్చాం, బ్రహ్మాండంగా ఇచ్చాం అని మేము కాళ్ళ ఎగరేసి చెబుతాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. మీరు ఇచ్చిన తల్లికి వందనం అనే హామీ ఏమైందని చెప్పి అడుగుతున్నాం. మీరు ప్రతి తల్లికి పుట్టిన బిడ్డలకు ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానన్న మీ రికార్డు, మీరు చెప్పిన మాటలు, ఆ మాటలను వల్లవేసిన జనసేన, ఆ మాటలను ప్రచారం చేసిన బీజేపీ, మీ ముగ్గురు కలిసి చెప్పిన తల్లికి వందనం హామీ ఏమైందని చెప్పి అడుగుతున్నాం. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఏమైందని చెప్పి అడుగుతున్నాం. పోలవరాన్ని ఏం చేశారని చెప్పి అడుగుతున్నాం. నువ్వు బాగా ప్రచారం చేసుకున్న రాజధాని నిర్మాణం ఎంతవరకు వచ్చిందని చెప్పి అడుగుతున్నాం. ఈ 100 రోజులే కదా, ఇంతలోకి ఎట్ట అడుగుతారా అని చెప్పి అడుగుతున్నాం. మరి ఈ 100 రోజుల్లోనే 45,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చావు కదా, ఆ 45,000 కోట్లు ఎక్కడికి పంపించావు బాబా అని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి నీ పరిపాలన ఒక రాక్షస పరిపాలన, నువ్వు ఒక ద్రోహివి. నువ్వు దళిత బలహీన మైనార్టీ వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్చుకోలేక ఈ బిడ్డలు చదువుకుంటున్నారని, వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం వచ్చిందని, వీళ్ళ ఇళ్లలో కూడా స్కూటర్లు వచ్చినాయని.
వీళ్ళు కిరాణా షాప్ అతను అడిగినా, ఒక టీచర్ని అడిగినా, ఒక లెక్చరర్ని అడిగినా, ఒక మంచి మిడిల్ క్లాస్ పర్సన్ అడిగినా నీ భాగవతం అంతా చెబుతారు. నువ్వు విఫలమైనటువంటి ముఖ్యమంత్రి అని ఈ సందర్భంగా చెబుతూ, ఈ 100 రోజులలో మీరు సాధించింది హత్యలు, మీరు సాధించింది రాజకీయ దాడులు, మీరు సాధించినవి దోపిడీలు, మీరు సాధించినవి ఆస్తుల ధ్వంసం, మీరు సాధించింది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపెట్టడం అనే అంశం తప్పించి ఏమీ సాధించలేకపోయారు, పూర్తిగా విఫలమయ్యారు. మీరు ఏమి హామీ ఇచ్చిన హామీల విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు లేదా మోడీ గారు మీరు చేసి తీరాలి. మీరు ఇచ్చిన ప్రతి హామీని ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన దాకా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు విశ్రమించే ప్రసక్తి లేదు. ప్రజల పక్షాన ఉంటాం. మాకు పోరాటం చేయటం కొత్త ఏం కాదు, జైళ్లు కొత్త కాదు, లేదా మీ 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 కొట్లాట్లు మాకేం కొత్త కాదు. మీరు మంచి రాజకీయాన్ని రాష్ట్రంలో ప్రారంభించారు. అది దినదిన ప్రవర్ధమానమై అక్రమ అరెస్టులనే కోణాలు, దోపిడీలు, దాడులు మీరు ఏదైతే ఇప్పుడు ప్రజలకు నేర్పిస్తున్నారో, మీరు ఏదైతే రాజకీయాల్లోకి ప్రవేశపెట్టారో అది దినదిన ప్రవర్ధమానమై మేము అధికారంలోకి వచ్చినప్పుడు అది ఏ స్కేల్లో ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోమని చెబుతూ, అలాగనే మెడికల్ కాలేజీలను ఈ రోజున మీరు ఏం చేస్తున్నారండి? ఎందుకు ప్రైవేటీకరణ చేయాలని ఉత్సాహపడుతున్నారు? ఆ సీట్లు పెరిగితే ఆ సీట్లో చదువుకునే వాళ్ళు ఎవరండి? సీట్లకు సంబంధించిన ఆ భాగోతాలు నువ్వు ఎందుకు ప్రైవేటీకరణ చేయడానికి ఉత్సాహపడుతున్నావో ఆ విషయాలన్నింటిని కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారని ఆ జగన్మోహన్ రెడ్డి గారి అవి పాలనా సంస్కరణలు అంటే పాలనా వ్యవస్థని సచివాలయ నిర్మాణాల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా డిస్ట్రిబ్యూషన్ సిస్టాన్ని సక్రమంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని ధ్వంసం చేయటం కోసం నువ్వు వాటన్నిటిని తొక్కిపెట్టావు. సచివాలయ వ్యవస్థను ధ్వంసం చేస్తున్నావు. ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థను ఎత్తేసావు. చివరికి నువ్వు మళ్ళీ జన్మభూమి కమిటీలు తెచ్చావు. మళ్ళీ జన్మభూమి కమిటీలు సంతకాలు పెడితేనే గవర్నమెంట్ నుంచి వచ్చే ఏమేళ్ళైనా ఎందుకండి జన్మభూమి కమిటీలు ఎందుకు సంతకం పెట్టాలి? వాళ్ళకి ఏమైనా రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయా? గ్రామాల్లో సర్పంచులు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. ప్రజలచే ఎన్నుకోబడిన 90% మంది రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంకా గ్రామాల వాళ్ళ చేతుల్లోనే ఉంది, కానీ వాళ్ళు చెక్ పవర్లు తీసేస్తున్నాం. అలాగనే సెక్రటరీలను సస్పెండ్ చేస్తున్నాం, సర్పంచులందరినీ పూర్తిగా డిఫంక్ట్ చేస్తున్నావు. ఎందుకంటే నీకు గ్రౌండ్ లో జనం లేరు, గ్రౌండ్ లో నీకు ఓట్లు లేవు. కేవలం భయపెట్టి నువ్వేదో హత్యా రాజకీయాలు చేయటం కోసం చేస్తున్నామని చెబుతూ మరి ఇలాంటి పరిపాలన ప్రజలు హర్షించరు. ఆయనకి హామీగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు కూడా నోరు విప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తానని ఒక సంవత్సరం ఒక సీజను, లేదా చంద్రబాబు నాయుడికి ఓటు చేయకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎక్కించడం కోసమే పనిచేసినట్టుగా పనిచేసిన నిన్న ఎలక్షన్ రెండిట్లో వారు సక్సెస్ అయ్యారు. మేము అడుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారితో హామీలను అమలు పరిచే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకోవాలి, పురంధేశ్వరి గారు కూడా తీసుకోవాలి. ఎందుకంటే దానిలో అత్యధిక మంది లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు. మీరు ఇస్తే తిందామని ఆశపడ్డారు, మీరు చేస్తే చూద్దాం అనుకున్నారు, మీరు నిజంగానే ఉచితంగా బస్సుల్లో తిప్పితే తిరుగుదాం అనుకున్నారు మా అక్క చెల్లెళ్ళు. లేదా అమ్మఒడి ప్లేస్ లో మీరు చెప్పిన తల్లికి వందనం డబ్బులు ఇంట్లో ఉన్న ప్రతి పిల్లాడికి 15,000 వస్తే అని ఆశపడ్డారు. కానీ చిట్ట చివరికి ద్రోహం చేశారని ఈ సందర్భంగా చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
ఏమండి, సుపరిపాలన చేస్తుంటాం అయితే ఎందుకు ఓడిపోయారు అంత చిత్తుగాను?
సుపరిపాలన.
జగన్ గారు 5 ఏళ్ళు సుపరిపాలన చేస్తుంటాం అయితే.